రైతులందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం నడికూడి మిర్చి యార్డ్ ఇది. ఈరోజు వచ్చేసి 9వ తారీఖు. అంత స్టాక్లు అయితే హెవీగా ఏం రాలేదు, బేరాలు అయితే బాగానే జరుగుతున్నాయి. మీరు చూసుకున్నట్టయితే ఈరోజు రేట్లు వచ్చేసరికి తేజ డీలక్స్ రకాలైతే డీలక్స్, సూపర్ డీలక్స్ 18,500 అయితే రేట్ పడడం జరిగింది. బంగారం అయితే ఈరోజు మార్కెట్లో కనిపించలేదు, కడ్డీ బ్యాడగలు కూడా కనిపించలేదు. 2043 వచ్చేసి సూపర్ డీలక్స్లు, డీలక్స్ రకాలు వచ్చేసి 15,000 అయితే రేటు పడడం జరిగింది. 334 వచ్చేసి 16,000 లోపు అయితే రేటు పడడం జరిగింది. షార్ప్ 1 వచ్చేసి 17,300. నిన్నటి మీద చూసుకున్నట్టయితే ఈరోజు 300 అయితే రేటు ఎక్కువ పడింది. 2626 2 ఈ రకం కూడా మార్కెట్లో అయితే ఈరోజు లేదు. సూపర్ 10 వచ్చేసి 14 నుంచి 15,000 మధ్యలో జరుగుతుంది. ఆర్మూర్ వచ్చేసి 13,000 లోపు అయితే జరుగుతుంది. 341లో అయితే దాచేపల్లి మార్కెట్ యార్డ్కి అయితే రావు, ఎందుకంటే అవి ఖమ్మం అటు సైడు పండుతాయి కాబట్టి ఇటైతే రావు దాచేపల్లి పల్నాడు మార్కెట్కి. డెనోవా క్లాసిక్ అయితే 11,500 అయితే పడింది ఈరోజు రేటు. ఈరోజు మార్కెట్ ప్రకారం రేట్లు అయితే ఇవి. డైలీ మిర్చి అప్డేట్స్ అయితే మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.